హాయ్ అండి, ఈరోజు సండే స్పెషల్ చేపల వేపుడు చేసుకుందామా?
దీని మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలక్కు, లవంగ మొగ్గలు, కొద్దిగా నూపప్పు, వెల్లుల్లి, అల్లం పేస్టు.
ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మొదటగా నిమ్మరసం తీసుకోవాలి. ఈ నిమ్మరసం ముక్కలంతటికి అప్లై అయ్యేలాగా పిండుకోవాలి. ఈ నిమ్మకాయలోని పిక్కలు ఏమైనా ఉంటే అవి తీసివేసేసుకోవాలి. ఇప్పుడు కారం, పసుపు, ఉప్పు తగినంత మీ టేస్ట్ని బట్టి చల్లుకోవాలి. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా ఏదైతే ఉందో అది కూడా అప్లై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ప్రతి ముక్కకి పట్టేలాగా ఈ ముక్కలకి అదమాలి. అవసరమైతే కారం సరిపోదు అనుకుంటే మళ్ళీ కారం యాడ్ చేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. అసలు నాన్ వెజ్ అనేసరికి కొంచెం కారం ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. ఇలా అప్లై అయిన ఈ ముక్కలు ఒక అరగంట సేపు ఉంచాలి. ఆ తర్వాత మనం డిష్కి అయితే రెడీ చేసుకోవాలి. ముందు స్టవ్ మీద పెనం పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మరిగే వరకు చూడాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందేమో చూసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ముక్కగా ఆయిల్లో అయితే వేయించుకోవాలి. ముక్కలకి అద్దగా మిగిలిన పేస్ట్ ఏదైతే ఉందో అది ఉండిపోతుంది కదా, ఆ పేస్ట్ని చివరిలో ఆ ముక్కలకి పైన అప్లై చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు లాస్ట్ చివరిన గ్రేవీ అయితే ఉండిపోతుంది, అది ఈ ముక్కలకి అప్లై చేసుకోవాలి పైన.
ఈ ముక్కలు బాగా వేగే వరకు స్టవ్ మీద అలా ఉంచాలి. గోల్డెన్ కలర్, బ్రౌన్ కలర్ అయితే రావాలి. అంతవరకు కూడా మనం ఇది కదపకూడదు. దీనికి ఆయిల్ అయితే విడిచే వరకు అయితే మాత్రం ఇవి వేగనివ్వాలి. ఇప్పుడు ఈ ముక్కలు అయితే వేగినట్టున్నాయి కదా, ఇప్పుడు వీటిని తిరగేసుకోవాలి. రెండో వైపు కూడా వేగేలాగా ఒక చూడాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, రెండో వైపు కూడా వేగాలి. ఇది మాడిపోవడం కాదండి, మాడిపోవడం అంటే ఇంకా బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. దీన్నే బ్రౌన్ కలర్ అంటారు. ఈ కలర్ అయితే ఖచ్చితంగా రావాలి. ఒక్కొక్క ముక్క తిరగేసి అలా ఉంచాలి. మినిమం 10 మినిట్స్ పట్టవచ్చు. రెండో వైపు వేగడానికి అయితే ఎక్కువ సమయం అయితే తీసుకోదు. ఫస్ట్ టైమే వన్ సైడ్ వేగేటప్పుడు మాత్రమే మనకు టైం తీసుకుంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా బాగా వేగినాయి కదా, ఆయిల్లోంచి ఈ ముక్కలు ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన tasty tasty fish fry ready. ఇంతేనండి. ఈ ఫ్రై ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంకెప్పుడు అస్తమానం చేస్తూనే ఉంటారు. చూసారు, ఈ ముక్కలు బ్రౌన్ కలర్లో ఉన్నాయి. అంతేనండి.